కాసేపట్లో తెలంగాణ భవన్కు రాబోతున్నారు మాజీ cm kcr. గులాబీ దళపతి సారథ్యంలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు హాజరు కాబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికలు ముగిశాక చాలా పరిమితంగా పార్టీ ఆఫీస్కు వచ్చారు kcr. ఇప్పుడు బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుకలు సమీపిస్తూ ఉండడంతో ఆ వేడుకల నిర్వహణపై పార్టీ ఫోకస్ పెట్టింది. అదేవిధంగా పార్టీ సభ్యత్వ నమోదుపైన నేతలు దృష్టి సారించారు. ఈ రెండు అంశాలపై పార్టీ నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు kcr. Congress ప్రభుత్వంపై చేపట్టాల్సిన పోరాటంపై కూడా స్పష్టత ఇవ్వనున్నారు పార్టీ అధినేత. బీఆర్ఎస్ అధినేత kcr మరికాసేపట్లో కేంద్ర కార్యాలయానికి చేరుకోబోతున్నారు. బీఆర్ఎస్ నేతలను ఉద్దేశించి అలాగే సిల్వర్ జూబ్లీ సందర్భంగా కొన్ని కార్యాచరణకు సంబంధించి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఏవై స్వామి అందిస్తారు. స్వామి, తెలంగాణ భవన్కు రాబోతున్నారు మాజీ cm kcr. గులాబీ దళపతి సారథ్యంలో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు హాజరు కాబోతున్నారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ ఏవై స్వామి అందిస్తారు. స్వామి,
మురళి, బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr మరికొద్దిసేపట్లో తెలంగాణ భవన్ కు ఉన్నారు. ఆయన రాక కోసం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కూడా ఎదురుచూస్తున్నారు. ఎలక్షన్ తర్వాత నుంచి kcr Telangana Bhavan కు రాలేదు. అయితే పట్టణంలో congress ప్రభుత్వ సమాయం చేయడం కోసం kcr ఈ సమావేశాన్ని కల్పన చేశారు. ఒకవైపు సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడం, మరోవైపు కుటుంబాన్ని కీలకం చేసుకునే kcr ఈ సమావేశానికి పిలిచినట్టుగా తెలుస్తుంది. దాదాపుగా 400 మంది అతిథుల్ని సమావేశానికి ఆహ్వానించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఎంపీతో పాటు మాజీలను కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరినీ కూడా ఈ సమావేశానికి ఆహ్వానించారు. ఎప్పటికప్పుడు పార్టీని జనంలోకి తీసుకెళ్తూ మరోవైపు పార్టీని రానున్న రోజు మరింత బలోపేతం చేయాలనే దిశగానే kcr ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికీ తెలంగాణ అంతా కూడా kcr పాలన కోలుకుంటూ కూడా బీఆర్ఎస్ నేతలు ప్రచారం చేస్తున్నారు.
వివిధ విషయాల్లో ఎప్పటికప్పుడు నిలదీస్తూ ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తున్నారు. రైతు భరోసా కావచ్చు, మరోవైపు రైతుకు సంబంధించినటువంటి రుణమాఫీ, ఇటు మహిళలకు ఇచ్చినటువంటి 6 హామీల విషయంలో కావచ్చు, ఈ విషయం హామీలు 420 హామీలు ఇచ్చింది congress ప్రభుత్వం, వాటిని అమలు చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ రోజు సమావేశం ద్వారా వచ్చే రోజుల్లో, రానున్న రోజుల్లో ఏప్రిల్ 27కు పార్టీ ఆవిర్భావం జరిగి దాదాపు 25 సంవత్సరాలు పూర్తి చేసుకుని సిల్వర్ జూబ్లీ ఇయర్ చేసుకుంటుంది కాబట్టి పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలకు రంగం సిద్ధం చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఒక భారీ బహిరంగ సభ కూడా ప్లాన్ చేస్తున్నారు. అయితే భారీ బహిరంగ సభను త్వరలో ఎక్కడ పెట్టాలన్నది కూడా kcr ఈ రోజు పార్టీ చెప్పే అవకాశం కనబడుతుంది. పార్టీకి సంబంధించినటువంటి వివిధ కీలక అంశాలను ఈ సమావేశంలో నేతల వద్ద kcr ప్రస్తావించే అవకాశం కనబడుతుంది. అయితే ఒకవైపు congress ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలపైన కూడా కొంత ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. దాన్ని ఎన్కాష్ చేసుకోవడం కోసం దాని విషయంలో బీజేపీకి అవకాశం ఇవ్వకుండా ఆ స్థానాన్ని బీఆర్ఎస్ తోనే భర్తీ చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి కాడర్ అంతా కూడా ఇప్పటికే ఒకవైపు చాలా చోట్ల పార్టీ లోకల్ బాడీ ఎలక్షన్ వస్తున్న నేపథ్యంలో కాడర్ అంతా కూడా ఇతర పార్టీలకు వెళ్లకుండా బీఆర్ఎస్ పార్టీ అంటుకొని ఉండి ఎలక్షన్ వస్తున్న విధంగా పార్టీని మరింత బలోపేతం చేసి పార్టీ నిర్మాణాన్ని గ్రామ స్థాయి నుంచి కేంద్ర స్థాయి వరకు కూడా కొత్త కమిటీలు వేసుకోవాలి, మెంబర్షిప్ పూర్తి చేసుకొని సెప్టెంబరు అక్టోబర్ లో పార్టీ ఎన్నికలు నిర్వహించడం కోసం కూడా ప్రిపేర్ అవుతున్నారు. మొత్తానికి kcr ఈ రోజు సమావేశంలో ఏం మాట్లాడతారు అనేది కూడా ఒకవైపు బీఆర్ఎస్ పార్టీతో పాటు ప్రతిపక్ష ఒకవైపు ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి congress కావచ్చు, ఇటు కేంద్రంలో అధికారంలో బీజేపీ కూడా ఆసక్తిగా గమనిస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా kcr ఏం మాట్లాడతాడు, ఎలాంటి ఇస్తారని కూడా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మురళి.
Right, thanks.